సోషల్ మీడియాలో నిత్యం ఏదో ఒక ఘటన వైరల్ అవుతూనే ఉంటుంది. తాజాగా ఓ పెళ్లికి సంబంధించిన వార్త వైరల్ అవుతుంది. పెళ్లి వార్త వైరల్ కావడం ఏంటి, అందరూ పెళ్లిళ్ళు చేసుకుంటున్నారుగా అని ఆశ్చర్యపోతున్నారా? అందరూ పెళ్లిళ్ళు చేసుకుంటారు నిజమే, కానీ ఈ పెళ్లి మాత్రం చాలా డిఫరెంట్. ఇక్కడ పెళ్లి కొడుకు వయసు ఇరవై మూడేళ్లు, పెళ్లి కూతురు వయసు మాత్రం తొంభై ఒక్క ఏళ్లు. ఇద్దరి నడుమ సుమారుగా అరవై ఎనిమిదేళ్ల గ్యాప్. హనీమూన్ ట్రిప్లో పెళ్లి కుమార్తె చనిపోయింది. అందుకే ఈ వార్త వైరల్ అవుతుంది. వివరాల్లోకి వెళ్తే Argentina లో ఓ ఇరవై మూడేళ్ల యువకుడు తన తల్లి సోదరుడితో కలిసి నివాసం. ఓ తొంభై ఒకేళ్ల ఒంటరి వృద్ధురాలు కూడా వారితో పాటే ఉంటుంది. అంతకు ముందే యువకుడి తండ్రి చనిపోయి ఉండటంతో వారి కుటుంబం కడు పేదరికంలో ఉంది. దాంతో ఆ యువకుడు చదువు ఖర్చులకు కూడా డబ్బులు లేక తెగ ఇబ్బంది పడ్డాడు. ఆ క్రమంలో ఒంటరి వృద్ధురాలు అతడికి ఒక ఆఫర్ చేసింది. తనను పెళ్లి చేసుకుంటే యువకుడి చదువుతో పాటు ఇంటి ఖర్చులు తానే చూసుకుంటానని చెప్పింది. తనను పెళ్లి చేసుకుంటే తన సంపదతో పాటు తన తదనంతరం ఒక భర్తగా తన పెన్షన్ కూడా అతడికే వస్తుందని తెలిపింది. వృద్ధురాలి ఆఫర్కు యువకుడితో పాటు అతడి తల్లి, సోదరుడు కూడా అంగీకారం తెలపడంతో వారికి వివాహం జరిపించారు. వివాహం తర్వాత కొత్త జంట హనీమూన్కి వెళ్లారు. ఈ హనీమూన్ సమయంలోనే పెళ్లి కూతురు బెడ్ పైనే ప్రాణాలు కోల్పోయింది. దాంతో యువకుడు ఆమెను ఇంటికి తీసుకువెళ్లి అంతిమ సంస్కారాలు నిర్వహించాడు. ఆ తర్వాత భార్య పెన్షన్ కోసం ఆ యువకుడు దరఖాస్తు చేశాడు. విచారణకొచ్చిన అధికారులు యువకుడే తన భార్యను హత్య చేసుంటాడని అనుమానించారు. అతడిపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు యువకుడిపై కేసు నమోదు చేసి జైలుకు పంపేందుకు ప్రయత్నించారు. కానీ ఆ యువకుడు న్యాయ పోరాటం చేసి తాను హంతకుడిని కాదని నిరూపించాడు. ఆమెది సహజ మరణమేనని రుజువు చేశాడు. దాంతో జైలుకు వెళ్లే ప్రమాదం నుంచి త్రుటిలో తప్పించుకున్నాడు. అయితే మృతురాలి పెన్షన్ డబ్బులు ఇచ్చేందుకు మాత్రం అధికారులు నిరాకరించారు.